Abid Ali Khan నాయకత్వాన స్పెషల్ కమిటీని జనార్దన్ రెడ్డి గారు వేశారు. ఇతర రాష్ట్రాలలో ఇలాంటి ప్రెస్ అకాడమీలు సందర్శించి రికమెండేషన్స్ చేయటానికి. ఆ కమిటీలో హిందూ రాజేంద్ర ప్రసాద్, ఆంధ్రజ్యోతి ఎడిటర్ మన నండూరి రామ్మోహన్ రావు గారు, యూనియన్ నుంచి నేను, కమిటీ ఆనాటి జనార్దన్ రెడ్డి గారి ప్రెస్ అడ్వైజర్ సిహెచ్ రాజేశ్వరరావు గారు, తర్వాత డైరెక్టర్ ఇన్ఫర్మేషన్ కమిషన్ కన్వీనర్గా ఏర్పడింది. మేము కర్ణాటక, కేరళ, వెస్ట్ బెంగాల్, ఢిల్లీ వెళ్ళి ఇలాంటి అకాడమీలకు సంబంధించి అనుభవాలను తీసుకొని వచ్చి ఇక్కడ రికమెండేషన్స్ చేసినాం. ఆ రికమెండేషన్స్ని యథాతథంగా జనార్దన్ రెడ్డి గారు ఏర్పాటు చేశారు. కమిటీ రిపోర్ట్ ఇచ్చేసరికి విజయభాస్కర్ రెడ్డి గారు వచ్చారు, వారు ఆమోదించారు. కమిటీని కాన్స్టిట్యూట్ చేయటానికి రికమెండేషన్స్ ప్రకారంగా కమిటీ కాన్స్టిట్యూషన్కి ఆదేశాలు ఇచ్చాడు. అది చర్చలు జరుగుతున్న తరుణంలోనే గవర్నమెంట్ మారింది. ఎన్టీ రామారావు గారు వచ్చారు. ఎన్టీ రామారావు గారు వచ్చినప్పుడు శాసనసభలో ప్రశ్న, అకాడమీని, ప్రెస్ అకాడమీని ఏం చేశారు, ఎప్పుడు వేస్తారు, కమిటీ ఎప్పుడు వస్తుందంటే ఒక నెలలో వస్తుందని చెప్పాడు. దాని ప్రకారంగా ప్రయత్నాలు జరుగుతుంటే వారు మారారు, చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇది ఏర్పాటైంది. బీఆర్కేఆర్ భవన్లో ఆఫీసు. నేను ప్రథమ చైర్మన్గా నన్ను నామినేట్ చేశారు. ఈ ఉద్దేశము ఇతర రాష్ట్రాలతో చూసినప్పుడు ఇంత పెద్ద విస్తరణ, మీడియా విస్తరణ ఏ రాష్ట్రంలో లేదు. విస్తరణ అనేది కొంత మేరకు కేరళలో ఉంది, కానీ చిన్న రాష్ట్రం. మన దగ్గర చాలా పెద్ద రాష్ట్రం కదా, జిల్లా లెవెల్కి ఎడిషన్స్ విస్తరించాయి, పబ్లికేషన్ సెంటర్స్ వచ్చేసాయి. ఒక పేపర్ అనుకుంటే కాదు, పోటీ పడి పెద్ద పేపర్లు, చాలా పేపర్లు జిల్లా కేంద్రాలకు వెళ్ళిపోయినాయి, మల్టిపుల్ ఎడిషన్స్ని వేస్తున్నాయి. ఇతర రాష్ట్రాల్లో ఇంకా తాలూకా వ్యవస్థలు కొనసాగుతున్నాయి.
మన రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో 1246 మండలాలు, అంటే each mandal is a center for activity. Government సంబంధించి పోలీస్ స్టేషన్ ఉంటుంది, తహసీల్దార్ ఉంటాడు, డెవలప్మెంట్ అధికారి ఉంటాడు, ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ అగ్రికల్చర్కి, హార్టికల్చర్కి, వ్యవసాయ, ఎలక్ట్రిసిటీకి, విద్యారంగానికి, శిశు సంక్షేమ, మహిళా సంక్షేమానికి, almost is a center like a taluka head క్వార్టర్స్లో ఏముండేదో ఆ రకమైన ప్రజల వద్దకు పాలనను near to the administration to the people అనే నినాదంతో కిందికి తీసుకుపోయారు. కాబట్టి ప్రధాన పత్రికలకి 1246 మంది ఉంటారుగా, అట్లా 3-4 ప్రధాన పత్రికలు ఉన్నాయిగా. మండల్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో జర్నలిస్టుల్ని డెస్క్కి కానీ రిపోర్టింగ్ కానీ తీసుకుంటే కొన్ని ఆర్గనైజేషన్స్, 1-2 ఆర్గనైజేషన్స్ ట్రైనింగ్ సెంటర్స్ని పెట్టుకున్నాయి. వాళ్ళ రిక్వైర్మెంట్కు డెస్క్ వరకే, ఆ కిందికి కాదు. ఇది ఈ విస్ఫోటనం వచ్చిన తర్వాత థౌజండ్స్ ఆఫ్ జర్నలిస్ట్స్ వచ్చేసారు. చదువుకున్నా, చదువు లేకపోయినా, జ్ఞానమున్నా, జ్ఞానం లేకపోయినా, చేపను నీళ్ళల్లో వదిలితే ఎట్లా నేర్చుకుంటుందో అట్లా చేస్తున్న తరుణంలో ఇది అవసరము మనకు అని చెప్పి మనలాంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కన్నా చిన్న దేశాలు ఉన్నాయి ప్రపంచంలో, ఆ దేశాలలో ఇలాంటివి ఉన్నాయి అని చెప్పినప్పుడు మన ఇక్కడే ముఖ్యమంత్రి, ప్రతి ముఖ్యమంత్రి పదవీ బాధ్యతలు తీసుకున్న తర్వాత తీసుకోవటానికి ముందు యూనియన్ ఆఫీస్కి వచ్చి మీట్ the ప్రెస్లో పాల్గొనేటటువంటి ఆనవాయితీ కొనసాగుతుండేది అప్పుడు. ఆ రకంగా వచ్చినప్పుడు చెప్పితే చెన్నారెడ్డి గారు ఆద్యుడు, చెప్పగానే అంగీకరించాడు. సో ఇది this is meant for only professional standards పెంచడానికి, డూస్ అండ్ డోంట్స్, ఏది చేయాలా, ఏది రాయాలా, ఏది రాయకూడదని చెప్పటానికి, ఇన్వెస్టిగేషన్ జర్నలిజంకి సంబంధించి వార్త రాయటం ఏమిటి ఎలా అని నేర్పటానికి కూడా వాటికి పుస్తకాలు చిన్న ఒకసారి పట్టుకుంటే చదివి ఆడ పడేసేటట్టు కరపత్రాల మాదిరిగా చిన్న పుస్తకాలను తయారు చేశాము. సీనియర్ జర్నలిస్టులని ఆనాడు వారితో రాపిచ్చాము. 10, 15, 20 పేజీల కన్నా ఏది ఎక్కువ లేదు. క్లాసులు కూడా డివిజన్ లెవెల్కి పోయాం. జిల్లా లెవెల్ నుంచి డివిజన్ లెవెల్కి వెళ్ళి 23 జిల్లాలలో, 23 జిల్లాలు రెవెన్యూ డివిజన్ స్థాయిలకు కూడా వెళ్ళిన సంఘటనలు ఉన్నాయి.
పాఠాలు సీనియర్ జర్నలిస్టులతో అనుభవం ఉన్న డెస్క్లో ట్రాన్స్లేషన్ చేసేవాడు, ఎడిట్ చేసేవారు, న్యూస్ ఎడిటర్సు, సీనియర్ ఎడిటర్సు, అట్లాగే పోలీస్ బీట్ చూసే వాళ్ళని పోలీస్కి సంబంధించి ఏమిటి, లెజిస్లేచర్కి సంబంధించి how to read finance, how to read budget. బడ్జెట్లో ఇన్ని పుస్తకాలు ఇస్తారు, తీసుకుపోయి ఆ స్పీచ్, బడ్జెట్ స్పీచ్ నుంచి వార్త రాసి ఆడ పడేసేవాళ్ళు. బట్ ఈ రాష్ట్రంలో ఎంతమంది ఉద్యోగులు 31 మార్చుకున్నారు అని లెక్క చెప్పేది దాంట్లో తేలుతుంది. ఏ శాఖలో ఎన్ని ఉన్నారనేది తేలుతుంది. కనీస వేతనం ఎంత, మ్యాక్సిమం వేతనం ఎంత, కలెక్టర్కి ఎంత, తహసీల్దార్కి ఎంత, కొద్దిగా రీడ్ చేస్తే న్యూస్ తయారు చేయడానికి అనేక రకాల ఉపయోగపడుతుంది. How to read budget papers అనే దాని మీద ఇట్లా అనేక రకాలుగా ఆనాడు చేశాం. అది ఉమ్మడి రాష్ట్రం విడిపోయిన తర్వాత, తెలంగాణ ఏర్పడిన తర్వాత తెలంగాణ ప్రెస్ అకాడమీ అని ఏర్పాటు చేశారు, రిజిస్టర్ చేశారు. ఆ తర్వాత కొంతకాలం తర్వాత దాన్ని మీడియా అకాడమీగా మార్చారు. మొదటిసారి సార్ వారు తయారు చేసినటువంటి బైలాస్లో మేము రాసినవి అన్నీ ఎత్తి రాసి కొన్ని కొత్తగా చేర్చుకొని బైలాస్ తయారు చేశారు. బాగానే ఉన్నాయి అంతవరకు. కానీ అనుకున్న మేరకు ఇది ప్రయోజనం చేకూరలేదు అనేది అందరి భావం. తర్వాత చైర్మన్ ఒక్కడే కాదు చేయాల్సింది. ఒరిజినల్ బైలాస్లో chairman will be nominated by the government, a journalist shall be nominated among the members of the general council. తర్వాత ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ ఉండేది, అది ఎత్తేసారు. ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ లేదు. చైర్మన్ అండ్ జనరల్ కౌన్సిల్ ఒక 16 మందితో జనరల్ కౌన్సిల్ అని పెట్టారు. మిగతా వాళ్ళు ఆఫీసర్స్ ఉన్నారు. మొదటి టర్ము 2 సంవత్సరాలు అనుకుంటాను వీళ్ళని వేశారు, జనరల్ కౌన్సిల్కి ఎమినెంట్ జర్నలిస్టులను వేశారు. ఆ తర్వాత 8, 7, 6 సంవత్సరాలు చైర్మన్ తప్ప ఇంకా కమిటీ మెంబర్లు లేరు. ఈ స్థితి నుంచి ఇవాళ మీడియా అకాడమీగా మారిన telanganamediaacademy చైర్మన్గా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా వారు నామినేట్ చేశారు. ఈ లోపు జరిగిన పరిణామం ఏమిటంటే, ఏ ఉద్దేశానికి లక్ష్యానికైతే దీన్ని పెట్టామో, వేటి జోలికైతే వెళ్ళకూడదని ఆనాడు నిర్ణయించి బైలాస్లో చేర్చామో, ఇవాళ అవన్నీ వచ్చి మీరు అప్పగించారు ఈ అకాడమీకి. అక్రిటేషన్స్ ఇన్ఫర్మేషన్ డిపార్ట్మెంట్ చేయాలి, చైర్మన్ ఆఫ్ the అకాడమీకి అప్పచెప్పారు. హౌస్ సైట్స్ గవర్నమెంట్ చేయాలి, రెవెన్యూ డిపార్ట్మెంట్ గవర్నమెంట్ అకాడమీకి అప్పచెప్పారు. హెల్త్ కార్డులు హెల్త్ డిపార్ట్మెంట్ చేయాలా, ఆరోగ్యశ్రీ చేయాలా, వీటికి అప్పచెప్పారు, అకాడమీకి అప్పచెప్పారు. ఇది కొంత ఈ గవర్నమెంట్ చెప్పింది, ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఇవి కూడా చేయాలంటున్నారు కాబట్టి, బట్ మన అనుకున్న పర్పస్ నెరవేరటానికి కొంత కష్టపడాల్సి వస్తుంది. ఇవాళ ఉన్న పరిస్థితుల్లో జర్నలిస్ట్ అన్నా జర్నలిజం అన్నా వివిధ వర్గాల ప్రజల్లో సానుకూలత లేదు. జర్నలిజము పొలిటికల్గా విడిపోయిందనేది, పత్రికలు పొలిటికల్గా మారిపోయినాయి, పొలిటికల్ డివిజన్ వచ్చిందనేది, టెలివిజన్ ఛానల్స్ అట్లాగే తయారయ్యాయి అనేది ఇది ఒక ఎత్తు. కానీ అత్యంత ప్రమాదకరమైన ధోరణి యాజమాన్యాలు వేతనాలు ఇవ్వకపోవటం, కింద పనిచేసేటటువంటి మఫజిల్ మండల స్థాయిలో పనిచేసేటటువంటి జర్నలిస్టులకి కనీస వేతనాలు ఇవ్వకపోయినందువల్ల అనర్థాలు మొదలైనాయి. అనర్థమే కాదు, వారు ఇవ్వకపోవటమే కాదు, మీకు మేము వేతనం ఇవ్వము, మేము కార్డు ఇస్తే, మా గుర్తింపు కార్డు ఇస్తే మీరు నెలకింత ఇవ్వాలా అనే దశ. కొన్ని పేపర్లు అయితే ఎడిషన్లు ఏమంటారు, ఫ్రాంచైజ్ అప్పగిస్తున్నాయి. ఇంకా విలువలే ఉన్నాయి చెప్పండి. అందుకని ఇప్పుడు మనము ఈ జర్నలిజాన్ని దేని కొరకైతే పత్రికా స్వేచ్ఛను కోరుతున్నాము, పత్రికా స్వేచ్ఛ జర్నలిస్టులకు ఉండాలని చెప్తున్నారో దాని పరమార్థం నెరవేరటంలే. Media should act on behalf of the government to reflect the aspirations of the people. మామూలు మనిషి ఏం భావిస్తున్నాడు, ఏమనుకుంటున్నాడు అనే భావాల్ని వ్యక్తీకరించటానికి ఉండాల్సిన లక్షణం, ప్రాథమిక లక్షణం పబ్లిక్ గుడ్, ప్రజా ప్రయోజనాన్ని నెరవేర్చాల్సినటువంటి జర్నలిజము ఇవాళ పూర్తిగా కమర్షియల్ అనే దానికన్నా కమర్షియల్ ఉండాల్సిందే. ఇవాళ పెట్టుబడులు కోట్ల రూపాయలతో మీడియా ఇన్స్టిట్యూషన్స్ వస్తున్నాయి. నష్టాలలో ప్రజల కొరకు, ప్రజాసేవ కొరకు మీరు దారబోయండి అని చెప్పే స్థితి లేదు. ఆనాడు ఉద్యమ కాలంలో, స్వతంత్రోద్యమంలో అట్లా వచ్చే పరిస్థితి. ఎడిటర్ అతనే, సబ్ ఎడిటర్ అతనే, ప్రింట్ చేసుకునేది అతనే, తీసుకుపోయి ప్రజలకు అందజేసేదా, అట్లా ఒక మిషన్గా వచ్చినటువంటి ఉన్నాయి. ఇవాళ that mission has become a industry, ఒక పరిశ్రమ. ఆ పరిశ్రమలో లాభాలు నష్టాలు ఉంటాయి కాబట్టి పారిశ్రామికవేత్తలు, బిజినెస్ వేత్తలు, ఎంటర్ప్రీనర్స్ మీడియా ఇన్స్టిట్యూషన్స్ పెడితే నష్టపోమని మనం చెప్పటం లేదు. లాభాలు కూడా సంపాదించుకోండి. కానీ జర్నలిజం దేని కొరకు, ఏ ప్రయోజనం కొరకు, వ్యాపారాల కొరక, పారిశ్రామికవేత్తల కొరక, రాజకీయ ప్రయోజనాలు ఒక్కటే నెరవేర్చటానిక అనేది ప్రశ్నిస్తే అది జర్నలిజం లక్ష్యం కాదు. దీన్ని ఇప్పుడు మనం వృత్తిపరమైన జర్నలిస్టులుగా స్వేచ్ఛ అనేది, పత్రికా స్వేచ్ఛ అనేది జర్నలిస్టులకు ఉంటుంది తప్ప యాజమాన్యాలకు కాదని తెలియజెప్పడంతో పాటు యాజమాన్యాలు ఇలాంటి పద్ధతులని నివారించాలా అంటే అంగీకరించరు. జర్నలిస్టులు ఐక్యతగా ఉండి పోరాడితేనే సాధ్యమవుతుంది. రెండవది, గవర్నమెంట్, కేంద్రంలో వచ్చిన government, BJP government, as far as working class are concerned ఒక రెట్రగేట్ స్టెప్స్ తీసుకుంటుంది, చట్టాలను చేస్తున్నది, చేసింది. ఇప్పటికీ మొత్తము ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్ని రద్దు చేసింది. 8 గంటల పని దినాన్ని సాధించుకొని అనేక సౌకర్యాల సాధనకు ప్రపంచవ్యాప్తంగా ఆందోళనలు చేసి సాధించుకున్న వాటిని ఇవాళ కేంద్ర బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వము అరికాలితో అణిచివేసింది, తొలగించేసేసి. ప్రైవేట్ సెక్టర్కి ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్ వర్తిస్తుంది. మీడియా ప్రైవేట్ సెక్టర్కి సంబంధించింది అయినా ఆ చట్ట పరిధిలోకి తీసుకురాకుండా జర్నలిస్టులు మేధస్సుతో ఆలోచించేవాళ్ళు, జర్నలిస్టులు సమాజం కొరకు ఆలోచించేవాళ్ళు, జర్నలిస్టు దేశ ప్రయోజనాలను చూసేవాళ్ళు అయినందువల్ల ఒక ప్రత్యేక చట్టాన్ని జవహర్లాల్ నెహ్రూ నాయకత్వాన ఏర్పడ్డ మొదటి ప్రభుత్వము 1955లో వర్కింగ్ జర్నలిస్ట్ యాక్ట్ తీసుకొచ్చింది. ఆ చట్టము 6 గంటల పని దినమే. ప్రైవేట్ సెక్టర్లో, గవర్నమెంట్ సెక్టర్లో చేసే వాళ్లకు నార్మల్ వర్కింగ్ అవర్స్ 8 అవర్స్ ప్రపంచవ్యాప్తంగా ఉంది, మన దేశంలో ఉంది. ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ కూడా ఆమోదించినటువంటి 8 అవర్ పనిదినం.
వర్కింగ్ జర్నలిస్టులకు మాత్రం 6 గంటల పనిదినం. ఒక working journalist industrial dispute act ప్రకారంగా ఎవరైనా రాజీనామా చేస్తే ఇంతకాలం పనిచేయాలా, రిజైన్ చేస్తే ఈ రకమైన పరిధిలో గడువిచ్చి రాజీనామా చేస్తేనే తప్ప గ్రాట్యుటీ ఇతర సౌకర్యాలు చెల్లించే అవకాశం లేదు. వర్కింగ్ జర్నలిస్ట్ యాక్ట్లో అట్లాంటి పద్ధతి కూడా లేదు. Why a working journalist working in a newspaper, he felt under this present management of the newspaper institution, present editorial policy, I am not, ఈ ఎడిటోరియల్ పాలసీతో నేను సంతృప్తిగా లేను, నేను under this circumstances I'm resigning the as editor, as sub editor, as reporter. కాగితం పడేస్తే మొత్తము రావాల్సినటువంటి బెనిఫిట్స్ అన్నీ చెల్లించాలి. వర్కింగ్ జర్నలిస్ట్కి అయితే 15 డేస్, వర్కింగ్ జర్నలిస్ట్కి అయితే మంత్ ఆర్ సో, ఎడిటర్కి అయితే 15 డేస్ ఆర్ సో. దేశంలో వర్కింగ్ జర్నలిస్టులకి గతంలో సిమెంటు, స్టీలు, ఫార్మస్యూటికల్ ఇండస్ట్రీస్లో, మైన్స్లో వేజ్ బోర్డ్స్ ఉండేటివి. వరుస క్రమంలో అన్ని వేజ్ బోర్డులు రద్దయిపోయినాయి. ట్రైపార్టైట్ అగ్రిమెంట్స్ చేసుకోవటం మొదలుపెట్టారు. But as far as newspaper industry is concern, that is continuing still. దేశంలో ఏదైనా వేజ్ బోర్డ్ అనేది మిగిలి ఉంటే అది మన వర్కింగ్ జర్నలిస్టులకు ఉన్న వేజ్ బోర్డు. ఇవాళ కేంద్ర ప్రభుత్వము తీసుకొచ్చినటువంటి 3 కోడ్స్ తీసుకొచ్చారు. ఈ చట్టాలన్నింటినీ రద్దు చేసి, ఇంక్లూడింగ్ వర్కింగ్ జర్నలిస్ట్ యాక్ట్ని రద్దు చేసి అన్నిటికీ కలిపి 3 చట్టాలు తీసుకొచ్చారు. ఇప్పుడు మనకు వేజ్ బోర్డు లేదు. ఇప్పుడు మనకి వర్కింగ్ జర్నలిస్ట్కున్న ప్రివిలేజెస్ లేవు. వర్కింగ్ జర్నలిస్ట్ని తీసుకెళ్ళి మెడికల్ రిప్రజెంటేటివ్తో పోల్చి వేజ్ సిస్టమ్ చేశారు. దేశంలో ఏనాడు ఎరగని రీతిలో గత 10 సంవత్సరాలలో 5-6 జనరల్ స్ట్రైక్స్ వర్కింగ్ క్లాస్ ఈ దేశంలో చేసింది. ఈ 3 చట్టాలు బ్రిటిష్ చట్టాల కన్నా దమననీతితో ఉన్నాయి. వీటిని రద్దు చేయాలని చెప్పి చట్టమైంది, రాష్ట్రపతి ఆమోదించింది. గవర్నమెంట్ ఏ రోజు నుంచి నోటిఫికేషన్ జారీ చేస్తే ఆ రోజు నుంచి అమలు కావాలా. Because of working class opposition అన్ని central organisations, central associations, Indian journalist union అందరూ ఏక బిగిన వ్యతిరేకించినందున అవి అట్లుగా ఉన్నాయి. ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది తెలియదు. టిల్ then ఫార్మల్గా ఈ చట్టాలు అమల్లో ఉన్నాయి. ఏ నిమిషమైనా చేయొచ్చు. మొన్న క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ను రద్దు చేసి కొత్తదేదో తీసుకొచ్చామని చెప్పారు. ఐపీసీని, ఇండియన్ పీనల్ కోడ్ను రద్దు చేసి కొత్త చట్టం తీసుకొచ్చినామన్నారు. ఎవిడెన్స్ యాక్ట్ను రద్దు చేసి కొత్త చట్టం తీసుకొచ్చామన్నారు. 1 జూలై నుంచి అమల్లోకి తీసుకొచ్చారు. దాంట్లో అనేక లొసుగులు ఉన్నాయి. అనేక బ్రిటిష్ కాలం నాటి లెగసీని రద్దు చేసే ఉద్దేశంతో దాన్ని వీటన్నింటినీ మార్చామని చెప్పిన ప్రభుత్వము దాంట్లో 80% అట్లాగే ఉంచింది. కొత్తగా తీసుకొచ్చింది ఏమిటంటే 14 రోజుల కస్టడీలో అనుమానపడి నేరస్తుడు అని, నిందితుడు అని అనుమానపడి పోలీస్ కేసు అయితే వాడిని 14 రోజులు రిమాండ్లో పోలీసులు పెట్టుకోవచ్చు, నో ఏమంటారు బెయిల్. ఇప్పుడు 90 రోజులకు చేశారు. డెఫినేషన్స్ ఏ రకంగా ఇంటర్ప్రిట్ చేస్తారో తెలియదు. కొన్ని డెఫినేషన్స్ అప్పటికన్నా ఇంకా ఆందోళనకరమైనటువంటి పద్ధతిలో ఈ నూతన సిఆర్పిసి, ఐపీసీ హిందీ నేమ్స్తో తీసుకొచ్చారు. అట్లాగే ఎవిడెన్స్ యాక్ట్ ఉన్నాయి. ఇవాళ వర్కింగ్ జర్నలిస్టులది మాత్రం చాలా పిటిబుల్ సిచ్యువేషన్. ఐక్యత ఉంటే తప్ప దీన్ని, గతంలో ఒక న్యూస్ పేపర్ మేనేజ్మెంట్ ఒక వేజ్ బోర్డుని ఇంప్లిమెంట్ చేయటం లేదు అని కాగితం ఇస్తే లేబర్ కమిషనర్కి ఒక లేబర్ ఆఫీసర్ వచ్చి ఆ ఇన్స్టిట్యూషన్కి వచ్చి పరిశీలన చేసి బుక్స్ అవి పరిశీలన చేసి అడిగి తెలుసుకునేవాడు. ఇప్పుడు కొత్త చట్టం ప్రకారంగా ఏ ఆఫీసరు డిప్యూటీ డైరెక్టర్ లెవెల్లో, డిప్యూటీ కమిషనర్ లెవెల్లో అనుమతిస్తే తప్ప ఏ ఒక్క అధికారి వెళ్ళి న్యూస్ పేపర్ మేనేజ్మెంట్ దగ్గరికి వెళ్ళటానికి వీల్లేదు. వారు మీకు కావలసిన సమాచారాన్ని ఆన్లైన్లో అడగాల, ఆన్లైన్లో ఆన్సర్ చేస్తే నోరు మూసుకొని కూర్చోవాల్సింది. నేను ఇంప్లిమెంట్ చేశాను అంటే ఇంప్లిమెంట్ చేశాడు అని తీసుకోవాల్సిందే తప్ప వెళ్ళి వెరిఫికేషన్ చేసే అవకాశం లేదు. అందుకని ఇవాళ గతం కన్నా ఈనాడు వర్కింగ్ క్లాస్, వర్కింగ్ జర్నలిస్టుల పరిస్థితి చాలా కష్ట క్లిష్టమైన స్థితిలో, ప్రొఫెషనల్గా ఒకవైపు, రెండో వైపు స్టాట్యుటరీగా ఉన్న చట్టాలు ఈ రకంగా ఉన్నాయి. ఇదంతా చెప్పుకోవాలని చెప్తున్నాను అంతే తప్ప.